ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎలక్షన్స్ ఆశ్చర్యం ఏంటంటే లాస్ట్ మినిట్లో ఈసీ పట్టించుకొని డీజీపీ అంటే మార్చింది, కానీ కింద పునాదులు మొత్తం వైసీపీ సామ్రాజ్యం ఉంది. కానిస్టేబుల్స్, ఎస్ఐ, సిఐ మొదలుకొని వీళ్ళంతా కూడా వైసీపీ సామ్రాజ్యమే. వీళ్ళు పై వాళ్ళు మార్చారు కొంతమంది, వాళ్ళ మాట ఎవరు వీళ్ళని వినలేదు, వాళ్ళు చెప్పేశారు మా మాట వినడం లేదు. మీకు ఎగ్జాంపుల్ రెండే, ఒకటి చంద్రగిరి నేను స్వయంగా చూశాను కాబట్టి, అంటే ఒక లేటుగా పోయాను. స్ట్రాంగ్ రూమ్స్ ఉన్న చోట పోలీసులు పెట్టరా? మహిళా యూనివర్సిటీలో మొత్తం స్ట్రాంగ్ రూమ్ ఉంటే ఒక్క కానిస్టేబుల్ లేడు, కెమెరాలు లేవు, ఎన్నికల ఆఫీసర్లు మాత్రం ఉన్నారు. వాడు ఎవరో దాడి చేసి ఉంటే ఈ పిల్లి రామకృష్ణ అంటే వాడైతే చెత్తపోయేవాడు మొత్తం. అప్పుడు tdp అభ్యర్థి ఆడికి వచ్చాడు, తను వెంటనే గొడ్డళ్ళు సమిట్లు తీసుకొచ్చి ప్రీ ప్లాన్ దాడి చేశారు. ఆ గన్మెన్ లేకపోతే చచ్చిపోయేవాడు. ఎప్పుడు బయటపడింది తెలుసా? ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ కారుకి ముందు రోజే కెమెరాలు పెట్టారు. ఆ కెమెరాలే సాక్ష్యమైన తప్పితే లేకుండా పోతే సాక్ష్యాలు లేవు. వాడు కారులోనే కూర్చొని భయపడి పోలీసు ఫోన్ చేస్తే 45 మినిట్స్ రాలే పోలీసు. రెండోది అందరికీ తెలుసు, 13వ తారీఖు పోలింగ్ జరిగితే ఆ మాచర్ల ఎమ్మెల్యే తను పగలగొడితే ఎప్పుడు బయటకు వచ్చింది? నేను 19th కూడా పోయినా గుంటూరుకి, అప్పుడు కూడా బయటపడలే. అంటే జరిగినాక పోలింగ్ ఆఫీసులు ఎక్కడ ఉన్నారు, ఏజెంట్లు ఎక్కడ ఉన్నారు, మరి వాళ్ళ రిపోర్ట్ ఇవ్వాలా, మరి పోలీసులు ఉండే ఉంటారు కదా అక్కడ. చివరికి ఎట్లా ఫుటేజ్ బయటపడింది కాబట్టి ఇప్పుడు వచ్చింది. అంటే ఇంత దుర్మార్గమైన పద్ధతుల్లో జరిగినటువంటి ఎలక్షన్స్ చూస్తుంది. నా ఉద్దేశంలో అక్కడ పోలింగ్ ఆఫీస్ చెప్పాను, పోలింగ్ ఆఫీస్ అంటే పని రిపోర్ట్ ఇవ్వాలి. ఒకవేళ రిపోర్ట్ వచ్చి పోలీసు పరిస్థితి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ సందర్భంగా బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి ఎన్నికలు అయిపోగానే విదేశాలకు వెళ్ళిపోయాడు. కింద తాంబూలం తనుకోలు సాముడు అని చెప్పేసి వెళ్ళిపోతే ఎంత బాధ్యత ఇది? వాళ్ళు కదా కంట్రోల్ చేయాలా? రామకృష్ణ రెడ్డి కంట్రోల్ చేస్తే వైసీపీ వాళ్ళే కదా. ఎంత బాధ్యతారహితంగా వెళ్ళిపోయి విహారయాత్రకు వెళ్తారా ఏదో విజయం సాధించినట్టుగా? ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎలక్షన్స్ ఆశ్చర్యం ఏంటంటే లాస్ట్ మినిట్లో ఈసీ పట్టించుకొని డీజీపీ అంటే మార్చింది, కానీ కింద పునాదులు మొత్తం వైసీపీ సామ్రాజ్యం ఉంది. కానిస్టేబుల్స్, ఎస్ఐ, సిఐ మొదలుకొని వీళ్ళంతా కూడా వైసీపీ సామ్రాజ్యమే. వీళ్ళు పై వాళ్ళు మార్చారు కొంతమంది, వాళ్ళ మాట ఎవరు వీళ్ళని వినలేదు, వాళ్ళు చెప్పేశారు మా మాట వినడం లేదు. మీకు ఎగ్జాంపుల్ రెండే, ఒకటి చంద్రగిరి నేను స్వయంగా చూశాను కాబట్టి, అంటే ఒక లేటుగా పోయాను. స్ట్రాంగ్ రూమ్స్ ఉన్న చోట పోలీసులు పెట్టరా? మహిళా యూనివర్సిటీలో మొత్తం స్ట్రాంగ్ రూమ్ ఉంటే ఒక్క కానిస్టేబుల్ లేడు, కెమెరాలు లేవు, ఎన్నికల ఆఫీసర్లు మాత్రం ఉన్నారు. వాడు ఎవరో దాడి చేసి ఉంటే ఈ పిల్లి రామకృష్ణ అంటే వాడైతే చెత్తపోయేవాడు మొత్తం. అప్పుడు tdp అభ్యర్థి ఆడికి వచ్చాడు, తను వెంటనే గొడ్డళ్ళు సమిట్లు తీసుకొచ్చి ప్రీ ప్లాన్ దాడి చేశారు. ఆ గన్మెన్ లేకపోతే చచ్చిపోయేవాడు. ఎప్పుడు బయటపడింది తెలుసా? ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ కారుకి ముందు రోజే కెమెరాలు పెట్టారు. ఆ కెమెరాలే సాక్ష్యమైన తప్పితే లేకుండా పోతే సాక్ష్యాలు లేవు. వాడు కారులోనే కూర్చొని భయపడి పోలీసు ఫోన్ చేస్తే 45 మినిట్స్ రాలే పోలీసు. రెండోది అందరికీ తెలుసు, 13వ తారీఖు పోలింగ్ జరిగితే ఆ మాచర్ల ఎమ్మెల్యే తను పగలగొడితే ఎప్పుడు బయటకు వచ్చింది? నేను 19th కూడా పోయినా గుంటూరుకి, అప్పుడు కూడా బయటపడలే. అంటే జరిగినాక పోలింగ్ ఆఫీసులు ఎక్కడ ఉన్నారు, ఏజెంట్లు ఎక్కడ ఉన్నారు, మరి వాళ్ళ రిపోర్ట్ ఇవ్వాలా, మరి పోలీసులు ఉండే ఉంటారు కదా అక్కడ. చివరికి ఎట్లా ఫుటేజ్ బయటపడింది కాబట్టి ఇప్పుడు వచ్చింది. అంటే ఇంత దుర్మార్గమైన పద్ధతుల్లో జరిగినటువంటి ఎలక్షన్స్ చూస్తుంది. నా ఉద్దేశంలో అక్కడ పోలింగ్ ఆఫీస్ చెప్పాను, పోలింగ్ ఆఫీస్ అంటే పని రిపోర్ట్ ఇవ్వాలి. ఒకవేళ రిపోర్ట్ వచ్చి పోలీసు పరిస్థితి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ సందర్భంగా బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి ఎన్నికలు అయిపోగానే విదేశాలకు వెళ్ళిపోయాడు. కింద తాంబూలం తనుకోలు సాముడు అని చెప్పేసి వెళ్ళిపోతే ఎంత బాధ్యత ఇది?
వాళ్ళు కదా కంట్రోల్ చేయాలా? రామకృష్ణ రెడ్డి కంట్రోల్ చేస్తే వైసీపీ వాళ్ళే కదా. ఎంత బాధ్యతారహితంగా వెళ్ళిపోయి విహారయాత్రకు వెళ్తారా ఏదో విజయం సాధించినట్టుగా?